మోకాళ్ళ నొప్పులకి చక్కటి న్యాచురల్ మెడిసిన్ అనేటువంటి చక్కటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా ఈ మోకాళ్ళ నొప్పులకు సంబంధించి అనేక రకాలైనటువంటి చికిత్సా విధానాలు, అంటే ముఖ్యంగా పైపూత మందికి ఎలాంటి ఔషధాలు వాడుకొని తయారు చేసుకుని వాడుకోవాలి, కడుపులోకి ఎలాంటి ఔషధాలు తయారు చేసుకుని వాడుకోవాలి మొదలు వివరాలు తెలియజేయడం జరిగింది. అంటే ఉదాహరణకి వెల్లుల్లితో ఎలాంటి ఔషధాలు తయారు చేసుకుని పైపూత మందుగా వాడుకోవచ్చు, అంటే తైలాలు. అట్లే అల్లంతో ఎలాంటి తైలాన్ని తయారు చేసుకోవచ్చు, ఉల్లిపాయలతో ఎలాంటి తైలాన్ని తయారు చేసుకోవచ్చు, ఓమముతో ఎలాంటి తైలాన్ని తయారు చేసుకోవచ్చు, ఇలాంటి అనేక రకాలైనటువంటి వీడియోస్ మీకు తెలియజేయడం, అనేక రకాలైనటువంటి మంచి మంచి ఆసక్తికరమైనటువంటి అంశాలతో కూడినటువంటి విషయాలు కొన్ని వీడియోస్లో మీకు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా కడుపులోకి వాడేటువంటి ఔషధాలు కూడా దాల్చిన చెక్కతో ఎలాంటి ఔషధాలు వాడుకోవాలి, మెంతులతో ఎలాంటి ఔషధాలు తయారు చేసుకుని వాడుకోవాలి, కరకాయలతో ఎలాంటి ఔషధాలు తయారు చేసుకుని వాడుకోవాలి, శొంఠి అల్లము, అదేవిధంగా శొంఠి అల్లము ఆవాలు ఇలాంటి వాటితో ఎలాంటి ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవాలి, ఇలా వివిధ రకాలైనటువంటి ఔషధాలని కడుపులోకి ఎలా తయారు చేసుకోవాలి, పైపూత మందుకి ఎలా తయారు చేసుకోవాలి తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని ఈ మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు తెలుసుకోబోతూ ఉన్నాం. ఇప్పుడు చెప్పబోయేటువంటి ఫార్ములా కూడా అందరికీ తెలిసినటువంటి పదార్థాలతో తయారు చేసుకునేటువంటి ఫార్ములా. ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్ని సైడ్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంచుమించు ఒక్క షుగర్ వ్యాధిగ్రస్తులు, అదేవిధంగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, కొలెస్ట్రాల్ సమస్య ఉన్నటువంటి వాళ్ళు మినహాయించి అందరూ వాడుకోదగ్గ దివ్యమైనటువంటి ఔషధం ఇప్పుడు మనం చెప్పుకోబోయేది. అట్లే ధర చాలా చౌక, అంటే చౌక ధరలోనే మెండైనటువంటి ఆరోగ్యాన్ని పొందేందుకు ఈ ఔషధాలు ఉపయోగపడతాయి. చాలా త్వరగా ఫలితం కూడా ఇస్తుంది. అంతేకాకుండా తయారు చేసుకోవడం కూడా చాలా సులువు. మరి ఆ ఔషధం ఎలా మనం తయారు చేసుకోవాలంటే దీనికి కావలసినటువంటి పదార్థాలు మూడు. శొంఠి పొడి ఒక 25 గ్రాములు తీసుకోండి. ఒక్క నెలకు సరిపడా ఔషధాన్ని నేను ఇప్పుడు మీకు తయారు చేసి చూపిస్తాను. మీరు ఆ నెలకు ఆ పద్ధతిలో ఔషధాన్ని వాడుకొని మరలా తాజాగా తయారు చేసుకుని వాడుకుంటూ ఉండండి. మీకు ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుంది. శొంఠి పొడి ఒక 25 గ్రాములు తీసుకోండి. అట్లే మిరియాల పొడి కూడా ఒక 25 గ్రాములు తీసుకోండి. అంటే మిరియాలను కొద్దిగా వేయించేసేసి చూర్ణం చేసి పెట్టుకొని ఆ మిరియాల పొడి కూడా ఒక 25 గ్రాములు తీసుకోవాలి. మూడవ పదార్థంగా బెల్లం. పాత బెల్లం వాడుకోవచ్చు, కొత్త బెల్లం వాడుకోవచ్చు, మనకు ఏది అందుబాటులో ఉండి ఏది దొరికితే అది వాడుకోవచ్చు అనమాట. ఈ బెల్లాన్ని కచ్చాపచ్చగా ఈ విధంగా తయారు చేసుకొని చూర్ణంలాగా తయారు చేసుకొని ఈ యొక్క బెల్లాన్ని ఒక 50 గ్రాములు తీసుకోండి. అంటే ఆ రెండు పదార్థాలు ఒక్కొక్కటి 25 గ్రాముల చొప్పున తీసుకుంటే ఈ బెల్లం మాత్రం 50 గ్రాములు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మొత్తము 100 గ్రాముల ఔషధం రెడీ అయిపోయింది అనమాట. 100 గ్రాముల ఔషధము మనకి 20 రోజులకి సరిపోతుంది అనమాట. అంటే రోజు 2.5 గ్రాము ఔషధం ఉదయము, 2.5 గ్రాము ఔషధము రాత్రిపూట వాడుకోవడం వల్ల రోజు 5 గ్రాముల ఈ యొక్క చూర్ణాన్ని వాడుకోవడం వల్ల 20 రోజులకి సరిపోతుంది అనమాట. ఈ చూర్ణాన్ని మనం తక్కువ వాడుకున్నట్లయితే ఒక్క నెలకు కూడా సర్దుకోవచ్చు అనమాట. అంటే సమస్య తీవ్రత కొంచెం తక్కువగా ఉండి మరీ ఇబ్బంది పెట్టకుండా ఉండి లక్షణాలు కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టకపోతే ఇదే ఔషధాన్ని ప్రమాణం తగ్గించి వాడుకొని ఒక నెల వరకు కూడా వాడుకోవచ్చు. కాబట్టి మీ ఆరోగ్య స్థితిని బట్టి, మీ యొక్క మోకాళ్ళ నొప్పుల యొక్క తీవ్రతను బట్టి, ఇతర అనుబంధ లక్షణాలను బట్టి 20 రోజులు లేదా నెల వరకు ఈ యొక్క ఔషధాన్ని వాడుకుంటే సరిపోతుంది. తర్వాత మరలా తాజాగా తయారు చేసుకుని మరలా వాడుకోవాలి. చూడండి, బ్రహ్మాండమైనటువంటి చూర్ణ ఔషధం మోకాళ్ళ నొప్పుల సమస్య తగ్గేందుకు రెడీ అయిపోయింది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారం తర్వాత ఒక్కసారి, రాత్రి ఆహారం తర్వాత ఒక్కసారి, అంటే ఉదయం ఆహారం తర్వాత ఒక 15 నిమిషాలు ఆగిన తర్వాత ఒక్కసారి, రాత్రి ఆహారం తర్వాత ఒక 15 నిమిషాలు ఆగిన తర్వాత మరొకసారి అర టీ స్పూన్ యొక్క పౌడర్ని, అంటే ఇంచుమించు 2.5 గ్రాము ఈ యొక్క పౌడర్ని 100 మిల్లీలీటర్ల తాజా పల్చటి మజ్జిగలో కలిపేసేయాలి. ఇంతే. ఉదయం పూట ఇలాగే మజ్జిగలో కలుపుకొని తీసుకోవాలి. రాత్రి పూట కూడా ఇదే పద్ధతిలో 100 మిల్లీలీటర్ల తాజా పల్చటి మజ్జిగలో కలిపేసి తీసుకోవాలన్నమాట. చూడండి, బ్రహ్మాండమైనటువంటి మోకాళ్ళ నొప్పులు తగ్గించేటువంటి బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోయిందనమాట. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని తీసుకున్నటువంటి వెంటనే తక్షణమే ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు మన శరీరంలో ప్రవేశించి మోకాళ్ళ నొప్పులకు కారణమయ్యేటువంటి వివిధ రకాల అంశాలను నిర్వీర్యం చేసి మోకాళ్ళ నొప్పులు తగ్గేందుకు సహకరిస్తాయన్నమాట. అంతేకాకుండా మోకాళ్ళ నొప్పుల వల్ల ఇతర దుష్ఫలితాలు కలగకుండా ఉండేందుకు ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు దీర్ఘకాలం పాటు విచ్చలవిడిగా విచక్షణ రహితంగా వాడడం వల్ల కలిగేటువంటి ఉపద్రవాలు లేకుండా క్షేమదాయకంగా ఈ యొక్క ఔషధం పనిచేస్తుంది. చూశారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఈ న్యాచురల్ రెమెడీని ఈ మోకాళ్ళ నొప్పుల సమస్యకి ఈ వీడియోలో తెలుసుకున్నారో.